నుండి తాజాగా ఓ ప్రోమో విడుదలయ్యింది. ఆ ప్రోమోని కానీ మనం ఒక్కసారి చూసినట్లయితే ఈరోజు వీకెండ్ కావడంతో బిగ్ బాస్ హోస్ట్ నాగార్జున గారు బిగ్ బాస్ స్టేజ్ మీదకి గ్రాండ్ ఎంట్రీ ఇచ్చేశారు. అయితే హౌస్లోకి ఎంట్రీ ఇచ్చి ఇవ్వగానే హౌస్లో ఉన్న కంటెస్టెంట్స్ అందరితో మాట్లాడడానికి ముందుకు వచ్చేశారు. అయితే బిగ్ బాస్ సీజన్ 8 అయితే చాలా ఆసక్తికరంగా మారిపోయిందనే చెప్పాలి. అయితే ఈ బిగ్ బాస్ హౌస్లో ఎప్పుడు ఎలాంటి షాక్లు ఇస్తున్నారో కూడా ఎవరికి అర్థం కావడం లేదు. ఎవరు ఊహించలేని విధంగా ఉంటుంది బిగ్ బాస్ సీజన్ 8. అయితే స్ట్రాంగ్ కంటెస్టెంట్గా బిగ్ బాస్ హౌస్లోకి అడుగు పెట్టేశాడు నిఖిల్. అయితే నిఖిల్ అడుగు పెట్టినప్పటి నుంచి ఏదో ఒక రూమర్స్ అయితే తన పైన వస్తూనే ఉన్నాయి, కావ్య అలానే నిఖిల్ అంటూ. అయితే ఈ రోజు మరో రూమర్ మొదలు పెట్టేశారు. అదేమిటి అంటే రీసెంట్గానే ఎమోషనల్ అవుతూ నిఖిల్ అయితే ఒకటి చెప్పడం జరిగింది. కావ్య మా అమ్మలాగా కనిపిస్తూ ఉంది, రెండో అమ్మ అంటూ చెప్పుకొచ్చేశారు. అయితే దానికి రిప్లైగా ఇప్పుడు కావ్య మరో పోస్ట్ పెట్టడం జరిగింది. ఆ పోస్ట్ ఏంటి అంటే కొంతమంది ఫేక్ మాస్క్ వేసుకుంటారు, ఇలాంటి వాళ్ళని మీరు నమ్మొద్దు అంటూ నిఖిల్ కోసం చెప్పడం జరిగింది. కారణం యష్మితో బిగ్ బాస్ హౌస్లో తను చేసే చేష్టలను బట్టి ఇది అందరికీ అర్థమైపోయింది.